ఎప్పుడన్నా నీ పాప రూపాన్ని నువ్వు చూసుకున్నావా? దావీదు తన పాప రూపాన్ని చూశాడు. అయ్యో, నేనేనా ఇంత దారుణమైన పని చేసింది? పొరుగువాని భార్యను ఆశించడమే తప్పైతే ఆమెను ఆశించి ఆమెను చెరపడమే కాకుండా ఆమె భర్తను కూడా చంపించాను, నేనేనా ఇంత దుర్మార్గం చేసిందని ఏడ్చి పశ్చాత్తాపపడి దేవుని కాళ్ళు గట్టిగా పట్టుకున్నాడు. ఏమని అడుగుతాడో తెలుసా? నువ్వు నన్ను ముట్టొద్దయా, ఈ సోపుతో నన్ను కడుగు అంటాడు. ఎందుకంటే నువ్వు ముట్టడానికి కూడా నేను అర్హుణ్ణి కాను, నువ్వు నన్ను తాకి కడగటానికి కూడా యోగ్యుణ్ణి కాను, ఈ సోపుతో నన్ను కడుగు. అంత పవిత్రుణ్ణి, అంత నీచుణ్ణి, అంత దరిద్రుణ్ణి, అంత పాపిని దేవా, నేను మంచోణ్ణి కాదు దేవా, నేను నీచుణ్ణి దేవా. నువ్వు నన్ను శాపానికి అప్పచెప్పడం న్యాయమే, నువ్వు నన్ను కష్టాలకు అప్పచెప్పడం న్యాయమే, నువ్వు నన్ను బాధలకు అప్పచెప్పడం న్యాయమే, ఎందుకంటే నేను మంచోణ్ణి కాదు. ఎంత వినయం! తప్పు జరిగినా, పొరపాటు పడినా, తేడా పడినా ప్రవక్త వచ్చి గద్దించగానే ప్రవక్తను ఏదో చేయమని ఆజ్ఞాపించలేదు, అహంకారంగా ప్రవర్తించను లేదు. కానీ పశ్చాత్తాపంతో అయ్యో నా పాపం నా దేవుడికి మరుగై ఉండలేదే, ప్రవక్తకు చెప్పి నన్ను నా దగ్గరికి పంపించాడా, అయ్యో దేవా నీ గ్రంథంలో రాశావా నా పాపాన్ని, అయ్యో దేవా నేను ఎంత పాపిని దేవా, ఇంత వికృతమైన పని నేను ఎట్లా చేశాను దేవా, నీ దావీదేనా ఇంత పని చేసింది, నీ దావీదేనా, అయ్యో దేవా అనుకుంటా పోయాడు. అంత వినయం కలిగిన వాడు కాబట్టి ఆ తప్పుని కనికరించి కడిగి శుద్ధీకరించి కొద్దిగా పనిష్మెంట్ ఇచ్చి తర్వాత తిరిగి దావీదును హక్కున చేర్చుకున్నాడు దేవుడు. ఇంకా చెప్పాలంటే ఆయన నరమాత్రుడుగా, మానవ మాత్రుడుగా భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన దావీదు కుమారుడా అనిపించుకోవడానికి ఇష్టపడ్డాడు. ఎందుకని దావీదు కుమారుడా అనిపించుకోవడానికి ఇష్టపడ్డాడు? దావీదు దగ్గర కొన్ని పొరపాట్లున్నా దావీదు దగ్గర వినయం ఉంది, దిద్దుకునే మనసు ఉంది. అందుకే ఆయన దగ్గర దేవుని సన్నిధి నిలబడి ఉంది. మీ అందరికీ చెప్పే ప్రేమపూర్వకమైన మాట, వినయం, దీన మనసు, విరిగి నలిగిన మనసును ఎవరు సాధన చేస్తారో నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్న దేవుడు నీతోనే ఉంటాడు. దేవుడు నీతోనే ఉంటాడు, నీతోనే ఉంటాడు. కానీ గర్వం పనికిరాదు, అహంకారం పనికిరాదు. కొంతమందికి బాగా టెంపర్ ఎక్కినప్పుడు చూడాలా మనం, అమ్మ అట్లా కదా నేను వినను అని మహాపెడద్రంగా మాట్లాడతారు. ఎవరు చెప్పినా చెప్పిన మాట మంచిదై అది నీకు ప్రయోజనకరమై నిజంగా నీలో ఒక లోపమే అయితే దిద్దుకునే మనసును కలిగి ఉండుట వినయం, దేవుడికి ఇష్టమైన మనసు. ఖచ్చితంగా దీన్ని అలవాటు చేసుకోండి. ఈ రోజు నుంచి ప్రాక్టీస్ చేయండి, క్రమక్రమంగా నేర్చుకుంటారు. ఏమంటా? దేవునికి స్తోత్రం కలుగును గాక. పేతురు ఎక్కడా, పౌలు ఎక్కడా? పేతురు సీనియర్, పౌలు జూనియర్, కానీ పౌలు గద్దిస్తే పేతురు లోబడ్డాడు. నువ్వెంత అల్లా లోబడ్డాడు. కాబట్టి మీకైనా నాకైనా ఆ దైవ జనాంగానికైనా ఈ లైవ్లో వినే వాళ్ళకైనా ఎవరికైనా సరే గుర్తుపెట్టుకోండి, అన్నీ నాకు తెలుసని అహంకారాన్ని చూపొద్దు. బుద్ధి చెప్ప పూనుకున్న వాళ్ళని, గద్దింప పూనుకున్న వాళ్ళని, సరిచేయడానికి పూనుకున్న వాళ్ళని అడ్డగించొద్దు. వాళ్ళని స్వాగతించండి, దిద్దుకోండి, ఆశీర్వదించబడతారు.